కర్ణాటకలోని హొస్పేట వద్ద ఉన్న అంతర్రాష్ట్ర జల ప్రాజెక్ట్ తుంగభద్రకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. డ్యాం నిండడంతో అధికారులు 10 క్రస్ట్ గేట్లు ఒక అడుగు మేర ఎత్తి 19,779 క్యూసెక్కుల నీటిని బుధవారం సాయంత్రం దిగువన నదికి విడుదల చేశారు. ఇన్ఫ్లో 30,419 క్యూసెక్కులు ఉన్నట్లు డ్యాం అధికారులు తెలిపారు. గత నెలలో 19వ గేటు కొట్టుకుపోవడంతో 35 టీఎంసీల మేర నీరు నదికి వృధాగా వెళ్లిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో డ్యాంలో నీరు వచ్చి చేరుతుందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే మరోసారి డ్యాం నిండుకుండలా మారడంతో గేట్లు ఓపెన్ చేశారు. మరోసారి డ్యాం పూర్తిగా నిండడంతో హెచ్ఎల్సి, జీబీసీ ఆయకట్టు రైతులు, ఉరవకొండ, రాయదుర్గం ప్రాంతాల్లో వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రిజర్వాయర్ కెపాసిటీ 105 టీఎంసీలు కాగా ప్రస్తుతం 102 టీఎంసీల వరకు నీరు రిజర్వాయర్లో నిల్వ ఉంది. దీంతో రైతులు ఆయకట్టులో సాగుకు ఉపక్రమించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.